Hi my dear aspirant, welcome to Legend online classes. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను, లెజెండ్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో కండి. మన టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది, దాన్ని కూడా ఫాలో కండి. అదేవిధంగా మన లెజెండ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన రకరకాల కోర్సులు మనకు అందుబాటులో ఉన్నవి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, మరి డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు వార్తల్లో నిలిచిన ముఖ్యాంశాలను ఒకసారి మనం డిస్కస్ చేద్దామండి. ఓకే, డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనందరికీ తెలుసు, అంతర్జాతీయంగా బాగా ప్రాచుర్యం పొందిన, బాగా ఇంకా చాలా ఎదురు చూస్తారు, అంతర్జాతీయంగా చాలామంది ఎదురు చూస్తారు ఏమిటి అంటే ట్రంప్ పుతిన్ భేటీ కోసం ఏదో చర్చలు జరుగుతాయి ఇద్దరి మధ్య. మరి ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న రెండు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధానికి తాత్కాలికంగానో లేదా శాశ్వతంగానో విరమణ విరమణకు ఒప్పందం కుదురుతుందని ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. మరి అలాంటి భేటీ జరిగింది ఇద్దరు అధినేతల మధ్య. ఎవరెవరి మధ్య అంటే అగ్రరాజ్య నేత అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ మరియు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇద్దరి మధ్య భేటీ జరిగింది, అధ్యక్షుల మధ్య. మరి భేటీ అనేది ప్రాధాన్యతను ఎందుకు సంతరించుకుంది అంటే కొన్ని లక్షల మంది సాధారణ పౌరులు చనిపోతున్నారు ఒక యుద్ధంలో. ఏ యుద్ధం? రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో అండి. ప్రజెంట్ మూడు సంవత్సరాలుగా ఇరు దేశాల మధ్య యుద్ధం అనేది జరుగుతుంది. ఏ రెండు దేశాల మధ్య? రష్యా మరియు ఉక్రెయిన్ దేశాల మధ్య జరుగుతుంది. మరి యుద్ధానికి చెక్ పెట్టేలా నేను ప్రణాళికలు రూపొందించాను, ఈ పుతిన్ నేను ఒప్పిస్తానని ప్రగల్భాలు పలికిన ట్రంప్ ఆ భేటీలో మాత్రం యుద్ధానికి సంబంధించిన ప్రతిపాదనలేవి చేయలేదని చెప్పుకోవచ్చు. అంటే ఈ చర్చలు సఫలమయ్యాయంటే దాదాపుగా తొంభై శాతం విఫలమైనట్టుగానే చెప్పుకోవచ్చు. అంటే ఎందుకు ఈ భేటీ ఎందుకు ప్రాధాన్యతను సంతరించుకుంది? భేటీ జరిగే ముందు యుద్ధ విరమణకు కొంచెం తాత్కాలికంగానో లేదా శాశ్వతంగానో విరమించడం చేయడం జరుగుతుంది అనుకున్నారు. కానీ అందులో ప్రధాన అంశాన్ని పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి ఈ యుద్ధం అనేది ఇప్పుడు ముగిసేలా లేదని చెప్పుకోవచ్చు. రష్యా ఉక్రెయిన్ వార్ ఎప్పుడు ప్రారంభమైందండి? రష్యా ఉక్రెయిన్ వార్ మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైందండి. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రారంభమైంది. అంటే డిస్ బార్డర్ డిస్ప్యూట్స్ వల్ల, సరిహద్దు వివాదాల వల్ల ఇరు దేశాల మధ్య యుద్ధం అనేది ఎప్పుడు ప్రారంభమైందంటే రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రారంభమైంది. మూడు సంవత్సరాలకు పైగా కొనసాగుతుంది. అనేక మంది పౌరులు, సాధారణ పౌరులు ఇక్కడ చనిపోయారు. మరి ఐక్యరాజ్య సమితి కూడా దీనిని హెచ్చరించింది, రష్యాని హెచ్చరించింది. ఇలా యుద్ధాలు చేస్తే సరికాదు, కూర్చొని మాట్లాడుకోండి, యుద్ధానికి విరమణ చేయండి, మరి శాంతియుత చర్చలు చేసుకోండి అన్నా కూడా రష్యా అనేది ఎవరి మాట వినలేదని చెప్పుకోవచ్చు. మరి ఏ రెండు ప్రాంతాల కోసం రష్యా యుద్ధం చేస్తుంది అంటే దొనెట్స్క్ అండ్ లుహాన్స్క్ అనే ప్రాంతాల కోసం అండి. మనందరికీ గతంలో డిస్కస్ చేసాం, దొనెట్స్క్ అండ్ లుహాన్స్క్ అనే ప్రాంతాలు ఇవి ఎక్కడున్నాయి? దొనెట్స్క్ అండ్ లుహాన్స్కో అనే ప్రాంతాలు అంటే ఇవి ఉత్తర తూర్పు ఉక్రెయిన్ ప్రాంతంలో ఉన్నాయి. ఇవి స్వతంత్ర ప్రాంతాలుగా ఎవరు ప్రకటించారు? రష్యా ప్రకటించింది. స్వతంత్ర ప్రాంతాలుగా ప్రకటించి ఈ ప్రాంతాల జోలికి గనక ఉక్రెయిన్ వస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి యుద్ధానికి తెరలేపడం జరిగింది. ఇంకా ఈ యుద్ధంలో ఈ యుద్ధంలో ఏవైనా దేశ దేశాలు జోక్యం చేసుకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ప్రపంచ దేశాలను కూడా హెచ్చరించింది. అంటే దీనికి ప్రధాన కారణం ఏమిటి అంటే ఉక్రెయిన్ అనేది నాటోలో మరియు నాటో అనే కూటమి మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే అతిపెద్ద మిలిటరీ కూటమిగా చెప్పుకోవచ్చు నాటో మరియు యూరోపియన్ యూనియన్, యూరప్ ఖండంలోని కొన్ని దేశాలు కలిసి సా ప్రాంతీయ సహకారం కోసం ఏర్పాటు చేసుకున్న కూటమిగా చెప్పుకోవచ్చు. ఈ కూటమిలో చేరడానికి నా ఉక్రెయిన్ అనేది అడుగులు వేసింది. దీన్ని పూర్తిగా వ్యతిరేకించిన దేశం ఏమిటి? రష్యా దేశం. ఈ కారణాల వల్ల ఈ స్వతంత్ర రాజ్యాల కోసం మరియు నాటో మరియు ఈయూకు ఉక్రెయిన్ దగ్గరవుతుంది, ఉక్రెయిన్ దగ్గరవుతుంది కాబట్టి దానికోసం ఈ యుద్ధం చేయాల్సి వస్తుందని ప్రకటించడం జరిగింది. మరి అప్పుడు ప్రారంభమైన యుద్ధం ఇప్పటికీ కొనసాగుతుంది. లక్షా నలభై వేల మంది వలసదారులుగా మారిపోవడం జరిగింది, మైగ్రేట్స్గా మారిపోవడం జరిగింది. అంటే ఈ ఉక్రెయిన్ ప్రాంతంలో, ఉక్రెయిన్ దేశంలో ఉన్న ప్రజలు వివిధ సురక్షిత ప్రాంతాలకు వలస వెళ్ళడం, ఇరుగు పొరుగునున్న దేశాలకు వెళ్ళడం, అదేవిధంగా ఆ దేశంలోని ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి వలస వెళ్ళడం జరుగుతుంది. మరి యుద్ధాన్ని ఆపాలి, ఆపుతానని ప్రకటించిన ట్రంప్ అనేది, ట్రంప్ భేటీ అనేది పెద్దగా ప్రాధాన్యతను సంతరించుకోలేదని చెప్పుకోవచ్చు. మరి యుద్ధానికి సంబంధించిన కాల్పుల విరమణ ప్రతిపాదనే ఆయన తీసుకురాలేదని చెప్పుకోవచ్చు. మరి ఈ భేటీ ఎక్కడ జరిగిందండి? ఈ భేటీ మనకి ఎక్కడ జరిగింది అంటే అలస్కాలో జరిగిందండి. అమెరికాలోని అలస్కాలో జరిగింది. ఈ భేటీ తర్వాత పుతిన్ ఏం చేశాడు? మళ్ళీ ఆహ్వానించడం జరిగింది ట్రంప్ను. రష్యాలోని రష్యా రాజధాని మాస్కోలో తదుపరి మన భేటీ జరగాలి అని ఆయన ఆశించడం జరిగింది. దానికి ట్రంప్ కూడా ఒప్పుకోవడం జరిగింది. అంటే ఈ చర్చలు ప్రాధాన్యత సంతరించుకున్న సంతరించుకోలేదు, అయినా కూడా మళ్ళీ తిరిగి నేను మీ దేశానికి వస్తాను, అక్కడ మళ్ళీ చర్చించుకుందామని ప్రకటించడం జరిగింది. మరి ఈ చర్చలను మన భారతదేశం కూడా స్వాగతించింది. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో ట్రంప్ మిగతా దేశాల కంటే మన దేశం మీద సుంకాలను, విపరీతమైన సుంకాలను విధించడం జరుగుతుంది. ఎంత శాతం సుంకాలు విధించాడు మన భారతదేశం మీద? యాభై శాతం సుంకాలండి. గతంలో ఇరవై ఐదు శాతం, ఇరవై ఐదు శాతానికి అదనంగా మరొక ఇరవై ఐదు శాతం. ఈ ఇరవై ఐదు శాతానికి కారణం కూడా రష్యా అని చెప్పుకోవచ్చు. ఎందుకు రష్యా అంటే మనం రష్యా దేశం నుండి చమురును దిగుమతి చేసుకుంటున్నాం, ఆయుధాలను, వెపన్స్ను దిగుమతి చేసుకుంటున్నాం. కాబట్టి ఈ కారణాల వల్ల మీరు రష్యా నుంచి వస్తువులను దిగుమతి చేసుకున్నట్టయితే, ముఖ్యంగా చమురు, ఆయిల్ను ఇంపోర్ట్ చేసుకున్నట్టయితే మీ మీద అడి అడిషనల్గా ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ సుంకాలను విధిస్తానని ప్రకటించడం జరిగింది. మరి సుంకాలు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మొదటగా ప్రకటించిన ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఆగస్టు ఏడు నుండి అమల్లోకి వచ్చిందండి. నెక్స్ట్ మరొక ఇరవై ఐదు శాతం ఎప్పుడు అంటే ఆగస్టు ఇరవై ఏడు నుండి అమల్లోకి వస్తుందని ఆయన ప్రకటించడం జరిగింది. మరి సుంకాల మీద కూడా చర్చ జరిగిందా అంటే దీని మీద కూడా చర్చ జరగలేదని చెప్పుకోవచ్చు. అంటే మొత్తానికైతే ట్రంప్ పుతిన్ యొక్క భేటీ అనేది భేటీకి ముందు ప్రాధాన్యతను సంతరించుకుంది, ప్రపంచమంతా ఎదురు చూసింది. కానీ భేటీ తర్వాత తప్పగా సాగాయని చెప్పుకోవచ్చు. ఓకే, ఇవి ఇంటర్నేషనల్ అఫైర్స్లో మెయిన్ ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవచ్చు, డిస్కస్ చేయడం జరిగింది. ఎక్కడ జరిగింది అంటే అలాస్కా అండి. ఇది మనకి ఇంపార్టెంట్ అండి. ఈ అగ్రరాజ్యాల నేతలు, అధినేతలు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మరియు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క భేటీ అమెరికా దేశంలోని అలాస్కా అనే ప్రాంతంలో, అలాస్కా నగరంలో జరిగిందని చెప్పుకోవచ్చు. మరి చర్చల తర్వాత మరి చర్చల తర్వాత మళ్ళీ ఆగస్టు పద్దెనిమిదిన అండి, అంటే ఆగస్టు పద్దెనిమిదిన రేపు ఎవరితో భేటీ కానున్నాడు ట్రంప్ గారు అంటే ఉక్రెయిన్ దేశ అధ్యక్షుడు ఉక్రెయిన్ జెలెన్స్కీతో భేటీ కానున్నాడు అండి. జెలెన్స్కీ ఆయన కూడా వ్లాదిమిర్ జెలెన్స్కీగా చెప్పుకోవచ్చు. జెలెన్స్కీతో ఆగస్టు పద్దెనిమిదిన భేటీ కావడం జరిగింది, భేటీ కానున్నాడని చెప్పుకోవచ్చు. మరి ఆయన చర్చల తర్వాత మరి యుద్ధానికి సంబంధించిన ఎలాంటి ప్రతిపాదన వస్తుందో మనం చూద్దామండి. ఓకే, నెక్స్ట్ మన దేశంలోనే తొలిసారిగా దేశంలోనే తొలిసారిగా ఐఐటి హైదరాబాద్, మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థ ఐఐటి హైదరాబాద్ అనేది డ్రైవర్లెస్ బస్సును రూపొందించడం జరిగింది. ఫస్ట్ టైం మన భారతదేశంలో అండి డ్రైవర్లెస్ బస్సు, డ్రైవర్ రహిత బస్సుగా మనం చెప్పుకోవచ్చు. డ్రైవర్ చోదకుడు లేకుండానే బస్సును ఆవిష్కరించడం జరిగింది, రూపొందించడం జరిగింది. రూపొందించడమే కాకుండా ప్రయోగాత్మకంగా దీన్ని నడిపి చూపెట్టడం జరిగిందండి, ప్రయోగాత్మకంగా నడిపిస్తున్నారు. ఓకే, మరి ఆగస్టు పద్నాలుగున ఇది లాంచ్ చేయడం జరిగింది. డ్రైవర్లెస్ బస్ దేశంలోనే ఫస్ట్ the బస్సుగా చెప్పుకోవచ్చు, డ్రైవర్లెస్ బస్సుగా చెప్పుకోవచ్చు. ఎవరు దీన్ని ఆవిష్కరించారు అంటే ఐఐటి హైదరాబాద్ అండి. మన తెలంగాణలో ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థగా చెప్పుకునే ఐఐటి హైదరాబాద్ దీన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆవిష్కరించి పైలట్ ప్రాజెక్టుగా దీన్ని నడిపించడం జరుగుతుంది. మొత్తం రెండు రకాల బస్సులను వీరు తయారు చేశారు. మొదటగా దీన్ని సిక్స్ సీట్స్ అండి, అంటే పరిమితి ఎంత అంటే ఆరు సీట్ల బస్సు మరియు ఫోర్టీన్ సీట్స్ బస్సు అండి. ఇలా రెండు రకాల బస్సులను తయారు చేయడం జరిగింది. మరి ఈ బస్సును మరి నగరంలో నడిపిస్తున్నారంటే లేదండి. దీని యొక్క ఐఐటి హైదరాబాద్ మెయిన్ గేట్ ఉంది కదా, మెయిన్ గేట్ నుండి క్యాంపస్లోకి నడిపిస్తున్నారు. మరి దేని ఆధారంగా దీన్ని నడిపిస్తున్నారు అంటే ఏఐ బేస్డ్ బస్సుగా చెప్పుకోవచ్చండి. ఏఐ ఆధారిత బస్, మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలుసు కదా, కృత్రిమ మేధ ద్వారా దీన్ని రూపొందించడం జరిగింది. పద్నాలుగు సీట్ల బస్సు ఒకటి, ఆరు సీట్ల బస్సు ఒకటి రూపొందించారు. మరి ఏఐ బేస్డ్ బస్సుగా చెప్పుకోవచ్చు, ఏఐ టెక్నాలజీతో నడిచే బస్సుగా చెప్పుకోవచ్చు. దీన్ని ఎలక్ట్రిక్ బస్సుగా చెప్పుకుంటామండి. ఎలక్ట్రిక్ అంటే ఇంధనంగా దేన్ని వాడుతున్నారు అంటే ఎలక్ట్రిక్ను వాడుతుండడం జరుగుతుంది. విద్యుత్ ద్వారా విద్యుత్ బస్సుగా చెప్పుకోవచ్చు. రెండు రకాల బస్సులను రూపొందించారు. మరి ఇలాంటి టెక్నాలజీని అంటే డ్రైవర్లెస్ బస్సును మన భారతదేశంలో గతంలో వచ్చిందంటే లేదండి. అంటే ప్రయోగాత్మకంగా అమలు చేయడానికి చాలా మంది శాస్త్రవేత్తలు పూనుకున్నారు. కానీ మొదటిసారిగా తీసుకొచ్చి ప్రయోగాత్మకంగా అమలు చేసి దీన్ని నడిపించిన ఘనత
ఎవరికి దక్కుతుంది అంటే ఐఐటి హైదరాబాద్గా చెప్పుకోవచ్చు. మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థగా చెప్పుకోవచ్చు. ఫస్ట్ డ్రైవర్లెస్ బస్సుగా చెప్పుకుంటాం. దీన్ని త్వరలోనే మన హైదరాబాద్ నగరంలో కూడా నడిపించనున్నారు. హైదరాబాద్ నగరంలో కూడా దీన్ని తీసుకురావడానికి ఏర్పాటు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఫస్ట్ డ్రైవర్లెస్ బస్సు దీన్ని రూపొందించింది మనకు అడిగే అవకాశం ఇక్కడ ఉంటుందండి. ఎవరు దీన్ని రూపొందించారు అంటే ఐఐటి హైదరాబాద్గా చెప్పుకోవచ్చు అండి. నెక్స్ట్ మనందరికీ తెలుసు, చైనా దేశం మన భారతదేశంకి వ్యతిరేకంగా ఇటీవల పాకిస్తాన్కు ఆర్థికంగా కావచ్చు, రక్షణ రంగ సహకారం కావచ్చు విపరీతంగా చేస్తుంది. చైనాను మరింత బలోపేతం చేయడానికి పూనుకోవడం జరుగుతుంది. మరి దానిలో భాగంగానే రీసెంట్గా పాకిస్తాన్కు చైనా జలాంతర్గాములను కూడా అందించడం జరిగింది. పాక్ చైనా జలాంతర్గాములు సబ్మెరైన్స్ అందించడం జరిగిందండి. చైనా జలాంతర్గాములు ఎవరికి అందించారు అంటే పాకిస్తాన్ కండి. ఎవరు అందించారు అంటే చైనా. చైనా జలాంతర్గాములు అత్యాధునికమైన అత్యాధునిక రక్షణ వ్యవస్థ కలిగిన అత్యాధునికమైన హాంగోర్ తరగతికి చెందిన ఏ జలాంతర్గాములను చైనా వీరికి అందించడం జరిగిందంటే హాంగోర్ తరగతి అండి. హాంగోర్ ఏ వాటి యొక్క శ్రేణి ఏమిటి అంటే హాంగోర్ శ్రేణిగా చెప్పుకోవచ్చు. హాంగోర్ తరగతికి చెందిన సబ్మెరైన్స్ జలాంతర్గాములను ఎనిమిదింటినండి ఒప్పందంలో భాగంగా ఎన్నింటిని వీరు అందించనున్నారంటే ఎనిమిదింటిని ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఎనిమిది హాంగోర్ తరగతికి చెందిన సబ్మెరైన్స్ అందించాలి. ఏ దేశం? చైనా దేశం. ఎవరికి అందించాలి? పాకిస్తాన్కు అందించాలి. మరి దీనిలో భాగంగా ఇటీవల ఈ ఒప్పందం మేరకు ఎన్ని జలాంతర్గాములు అందించారు అంటే మూడు జలాంతర్గాములను అందించడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే చైనాకు రక్షణ పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, దీనికి సహాయ సహకారాలు అందించడానికి మెయిన్ ఉద్దేశం ఏమిటంటే హిందూ మహాసముద్రంలో మరియు అరేబియా అరేబియా సముద్రంలో పాకిస్తాన్ యొక్క నౌకాదళ వ్యవస్థను మరింత పటిష్టం చేయడమే ముఖ్య లక్ష్యంగా మేము వారికి ఆయుధాలు సరఫరా చేస్తామని చైనా బహిరంగంగానే ప్రకటించడం జరిగింది. దేనికోసం అండి? అరేబియా సముద్రంలో మరియు హిందూ మహాసముద్రంలో ఏ దేశం యొక్క నౌకాదళాన్ని పటిష్టం చేయడానికి? పాకిస్తాన్ యొక్క నౌకాదళాన్ని పటిష్టం చేయడానికి మేము వీరికి ఆయుధాలను అందిస్తామని ప్రకటించడం జరిగింది. గతంలో కూడా మనం చూసామండి, ఫ్రిగేట్ ఫ్రిగేట్ తరగతికి చెందిన ఫ్రిగేట్ తరగతికి చెందిన నౌకలను కూడా, యుద్ధ నౌకలండి, వార్షిప్ను కూడా గతంలో వీరికి అందించడం జరిగింది. ఇంకా ఏమిటంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, పాకిస్తాన్కు చెందిన ఒకే ఒక గూఢాచారి నౌక ఉంది పాకిస్తాన్కు. ఆ నౌక పేరు ఏమిటంటే, గూఢాచారి నౌక పేరు ఏమిటంటే రిజ్వాన్ అండి. గూఢాచారి నౌక రిజ్వాన్. ఈ రిజ్వాన్ను కూడా పాకిస్తాన్కు అందించింది ఎవరు అంటే చైనా దేశమే అండి. చైనా దేశం మన భారతదేశానికి వ్యతిరేకంగా రక్షణ పరంగా పాకిస్తాన్ను బలోపేతం చేయడం కోసం మాటి మాటికి మన భారతదేశం మీద కాలు దువ్వడం పాకిస్తాన్ను ప్రేరేపించే విధంగా చైనా ఇలా ఆయుధాలను సరఫరా చేస్తుంది. ఏమి ఆయుధాలు? గతంలో రిజ్వాన్ అనే గూఢాచారి నౌక అండి. అంటే పాకిస్తాన్కు ఒకే ఒక గూఢాచారి నౌక ఉంది. ఆ నౌకను కూడా ఎవరు అందించారు? చైనా దేశం అందించింది. వాటితో పాటుగా జెఫ్ సెవెంటీన్ ఫైటర్ జెట్ విమానాలండి. జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ జెట్ విమానాలండి. ఫైటర్ ఇవి అత్యాధునిక యుద్ధ విమానాలుగా చెప్పుకోవచ్చు, అత్యంత శక్తివంతమైన యుద్ధ విమానాలు. వీటిని కూడా చైనా దేశం తయారు చేసి పాకిస్తాన్కు అందిస్తుంది. ఇంకా ఈ ఒప్పందంలో భాగంగా పాకిస్తాన్లోనే తయారు చేస్తుందండి ఈ యుద్ధ విమానాలు. జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ యుద్ధ విమానాలను ఎక్కడ తయారు చేస్తున్నారంటే పాకిస్తాన్ దేశంలోనే ఒప్పందం ప్రకారం తయారు చేయడం జరుగుతుంది. ఓకే, ఇది ఈ విధంగా ఇటీవల కాలంలో చైనాకు అందించిన జల చైనా దేశం పాకిస్తాన్కు అందించిన జలాంతర్గాములు ఏమిటంటే హాంగోర్ తరగతి జలాంతర్గాములుగా మనం చెప్పుకోవచ్చండి. ఓకే, అంటే ముఖ్య లక్ష్యం ఏమిటి? అరేబియా మహాసముద్రంలో మరియు హిందూ మహాసముద్రంలో చైనా పాకిస్తాన్ యొక్క నౌకాదళాన్ని పటిష్టం చేయడం కోసం, వారి దాని యొక్క రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేయడం కోసం మేము అందిస్తున్నామని ప్రకటించడం జరిగింది. Okay, next deep ocean mission అండి. డీప్ ఓసియన్ మిషన్ మన భారతదేశం గతంలో ప్రారంభించిన గొప్ప కార్యక్రమంగా చెప్పుకోవచ్చు, గొప్ప మిషన్గా చెప్పుకోవచ్చు. డీప్ ఓషియన్ మిషన్ మహాసముద్రాల అన్వేషణలో భాగంగా ఈ కార్యక్రమాన్ని, ఈ మిషన్ను మన భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. డీప్ ఓసియన్ మిషన్ ప్రాజెక్టుగా మనం చెప్పుకోవచ్చండి. Deep ocean mission project. మరి ఇప్పుడు దీని గురించి ఎందుకు మనం చర్చించుకుంటున్నాం, ఎందుకు వార్తల్లో నిలిచింది అంటే మన భారతదేశానికి చెందిన ఇద్దరు వ్యక్తులండి డీప్ ఓసియన్ మిషన్ పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఐదు వేల కిలోమీటర్ల సముద్రంలోకి వెళ్ళడం జరిగింది. ఐదు వేల కిలోమీటర్ల లోతును ఛేదించడం జరిగింది. ఫైవ్ థౌజండ్ కిలోమీటర్ల డీప్ డెప్త్లోకి వెళ్ళడం జరిగింది మన భారతదేశానికి చెందిన ఇద్దరు వ్యక్తులు. మరి డి దేనిలో భాగంగా, ఏ ప్రాజెక్టులో భాగంగా? డీప్ ఓసియన్ మిషన్లో భాగంగా ఈ ఫీట్ను వారు సాధించడం జరిగింది. ఫైవ్ థౌజండ్ కిలోమీటర్ల ఫీట్ను సాధించారు. మరి ఎవరా ఇద్దరు? మన భారతదేశానికి చెందిన ఈ డీప్ ఓసియన్ మిషన్లో భాగస్వాములై ఈ ఘనతను సాధించిన ఇద్దరు భారతీయులు ఎవరు అంటే, ఒకరు మన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషియన్ టెక్నాలజీలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్న రాజు అండి. ఎన్ఐఓటి మనందరికీ తెలుసు, National Institute of Ocean Technology. Ocean Technology ఇది ఎక్కడ, ఏ కేంద్రంగా పనిచేస్తుంది అంటే తమిళనాడు రాజధాని చెన్నై కేంద్రంగా పనిచేస్తుందండి. National Institute of Ocean Technology దీనిలో సైంటిస్ట్గా పనిచేస్తున్న రాజు మరి ఎన్ని కిలోమీటర్ల లోతుకిన వెళ్ళాడు అంటే నాలుగు వేల ఇరవై ఐదు కిలోమీటర్ల లోతుకు వెళ్ళడం జరిగింది. ఎక్కడ అంటే పోర్చుగల్, పోర్చుగల్ సమీపంలోని సముద్రంలో వీరు ఈ ఫీట్ను సాధించడం జరిగింది. పోర్చుగల్ దేశానికి సమీపంలో ఉన్న సముద్రంలో ఈ ఫీట్ను సాధించారు. నెక్స్ట్ ఇంకొకరు ఎవరు అంటే మన నౌకాదళంలో గతంలో పనిచేసిన అధికారి, నౌకా మాజీ నౌకాదళ అధికారి అయిన జత్పాల్ సింగ్ అండి. ఈయన కూడా మరుసటి రోజు అండి, ఈయన ఆగస్టు ఫిఫ్త్న సాధిస్తే ఈయన సిక్స్త్ను సాధించాడు. జత్పాల్ సింగ్ ఐదు వేల రెండు కిలోమీటర్ల లోతుకు వెళ్ళి సాధించడం జరిగింది. ఐదు వేల రెండు కిలోమీటర్ల లోతుకు వెళ్ళి వీరి ఫీట్ను సాధించారు. ఏ మిషన్లో భాగంగా? డీప్ ఓసియన్ మిషన్లో భాగంగా ఐదు వేల కిలోమీటర్ల లోతు సముద్రంలోకి వెళ్ళిన ఇద్దరు భారతీయులు ఎవరు? రికార్డు సృష్టించిన ఇద్దరు భారతీయులు ఎవరు అంటే ఒకరు రాజు, ఎక్కడ పనిచేస్తున్నాడు? నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషియన్ టెక్నాలజీలో పనిచేస్తున్న రాజు గారు, మరియు రెండవ వ్యక్తి జత్పాల్ సింగ్ గారు అని చెప్పుకోవచ్చు. ఈయన ఐదు వేల రెండు కిలోమీటర్లుగా చెప్పుకోవచ్చు. మరి మన భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రాజెక్ట్ ప్రారంభించిన ప్రాజెక్ట్ ఏమిటంటే మనందరికీ తెలుసు, డీప్ ఓసియన్ మిషన్ అండి. డీప్ ఓసియన్ మిషన్. మరి ప్రాజెక్టులో భాగంగా ఇంకొక కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారు. అదేమిటంటే మత్స్య సిక్స్ థౌజండ్ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, మత్స్య సిక్స్ థౌజండ్ ప్రాజెక్టు. ఏమిటి మత్స్య సిక్స్ థౌజండ్ అంటే మన భారతదేశంలో విపరీతమైన సమృద్ధిగా చేపల సంపద ఉంది. మరి దీని ద్వారా మనం బ్లూ ఎకానమీ సాధించాలి, బ్లూ ఎకానమీ సాధించాలనే ఉద్దేశంతో ఈ డీప్ ఓసియన్ మిషన్ ప్రాజెక్టును మన కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. మత్స్య సంపద ద్వారా ఎకానమీని ఆర్జించాలి అంటే ఇప్పుడు సంపాది ఇప్పుడు ఆర్జిస్తున్న ఎకానమీ కంటే రెట్టింపు చేయాలి, మన ఆర్జనను రెట్టింపు చేయాలనే ఉద్దేశంతో డీప్ ఓసియన్ మిషన్లో భాగంగా మత్స్య సిక్స్ థౌజండ్ అనే ప్రాజెక్ట్ మన భారత ప్రభుత్వం ప్రారంభించింది. మరి ఎప్పుడు ప్రారంభించారు ఈ డీప్ ఓసియన్ మిషన్ అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో ప్రారంభించారండి. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ప్రారంభించారు. ఎప్పటి వరకు అమల్లోకి రానుంది అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అండి, రెండు వేల ఇరవై ఆరు వరకు. దీనిలో భాగంగా ఏ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు? మత్స్య సిక్స్ థౌజండ్ అంటే ఆరు వేల కిలోమీటర్ల లోతుకు వెళ్ళి సముద్రంలోకి మహాసముద్రాల అన్వేషణ చేపట్టాలి. అంటే మన భారత నాటికల్ మైల ప్రాంతం పరిధిలో ఉన్న మహాసముద్రాలలోకి వెళ్ళి ఖనిజాల అన్వేషణ కావచ్చు, అదేవిధంగా చేపల అన్వేషణ కావచ్చు, వీటి మీద పరిశోధన చేయాలనే ఉద్దేశంతో ఎన్ని వేల కిలోమీటర్లు అండి? ఆరు వేల కిలోమీటర్ల డీప్గా లోతుగా వెళ్ళి పరిశోధనలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఏమిటి ఆ కార్యక్రమం? మత్స్య సిక్స్ థౌజండ్గా చెప్పుకోవచ్చు. మరి దీనికోసం రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు వరకు ఎన్ని సంవత్సరాలండి? ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల కోసం మన భారత కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అంటే కేటాయించిన అలొకేషన్ చేసిన బడ్జెట్ ఎంత అంటే నాలుగు వేల డెబ్బై ఏడు కోట్లు కేటాయించడం జరిగిందండి. దీనికోసం ఎంత కేటాయింపులు జరిగింది మత్స్య ప్రాజెక్ట్ మరియు డీప్ ఓసియన్ మిషన్ ప్రాజెక్టు కోసం మన భారత ప్రభుత్వం ప్రారంభించ కేటాయించిన బడ్జెట్ ఎంత అంటే నాలుగు వేల డెబ్బై ఏడు కోట్లుగా చెప్పుకోవచ్చు. నాలుగు వేల డెబ్బై ఏడు కోట్లు. మరి దీన్ని ఏ మినిస్ట్రీ వారు ప్రారంభించారు అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్స్ అండి. మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్స్గా చెప్పుకోవచ్చు. మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్స్ వారు దీన్ని ప్రారంభించడం జరిగింది. భూ కేంద్ర భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖ వారు దీన్ని ప్రారంభించారు, మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్స్. ప్రస్తుతం ఈ భూ విజ్ఞాన శాఖ మంత్రిగా, భూ విజ్ఞాన శాస్త్ర శాఖ మంత్రిగా ఎవరున్నారు అంటే జితేంద్ర సింగ్ ఉన్నారండి. జితేంద్ర సింగ్. మన కాన్సెప్ట్ అర్థమైంది కదా. మహాసముద్రాల అన్వేషణలో భాగంగా, ఖనిజాల అన్వేషణలో భాగంగా చేపల సంపదను మరింతగా, చేపల సంపద ద్వారా మరింత ఆర్థిక ఆదాయాన్ని సృష్టించడం కోసం చేపట్టిన కార్యక్రమమే డీప్ మిషన్ ఓసియన్ మిషన్గా చెప్పుకోవచ్చు, మహాసముద్రాల అన్వేషణ. దీనిలో భాగంగా ప్రారంభించిన ప్రాజెక్ట్ ఏమిటండి? మచ్చా సిక్స్ థౌజండ్ ప్రాజెక్టు. మరి దీనిలో పైలట్ ప్రాజెక్టుగా ఇద్దరు భారతీయులు ఐదు వేల కిలోమీటర్ల ఫీట్ను చేరుకోవడం జరిగింది. ఎవరా ఇద్దరు అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషియన్ టెక్నాలజీలో పనిచేస్తున్న రాజు గారు మరియు జత్పాల్ సింగ్ అండి. రెండో వ్యక్తి ఎవరు అంటే నౌకాదళంలో గతంలో పనిచేసి రిటైర్ అయిన మన విశ్రాంత అధికారిగా మనం చెప్పుకోవచ్చు జత్పాల్ సింగ్ గారు ఈ ఫీట్ను సాధించడం జరిగింది. ఓకే, ఇవి మనకు డిఫెన్స్లో విభాగంగా మనకి ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. ఓకే, మరి వార్తల్లో నిలిచిన మరొక వ్యక్తి ఎవరంటే అజయ్ కుమార్ భల్లా అండి. ఏకే భల్లాగా ప్రసిద్ధి. గతంలో ఈయనే హోంశాఖ సెక్రటరీగా పనిచేశారు అజయ్ కుమార్ భల్లా. మరి ఎందుకు వార్తల్లోకి వచ్చారు అంటే మనకు నాగాలాండ్ గవర్నర్గా అండి, నాగాలాండ్ గవర్నర్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. నాగాలాండ్ గవర్నర్గా మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈమెను ఈయనను అపాయింట్ చేయడం జరిగింది. మరి నాగాలాండ్ గవర్నర్గా ఎందుకు మరి నాగాలాండ్ గవర్నర్గా ఆయనకు అడిషనల్ అంటే ఈయన ప్రస్తుతం మణిపూర్ గవర్నర్గా పనిచేస్తున్నాడు అండి. ఏ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేస్తున్నాడు? మణిపూర్ గవర్నర్గా పనిచేస్తున్నాడు. మరి ఈయనే అడిషనల్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది నాగాలాండ్ గవర్నర్గా. ఎందుకు అంటే నాగాలాండ్ గవర్నర్గా పనిచేస్తున్న ఎవరు అంటే లా గణేశన్ ఆకస్మికంగా మరణించడం జరిగింది. లా గణేశన్ గారు ఎవరు మరణించారు అంటే లా గణేశన్ లా గణేశన్ గారు నాగాలాండ్ గవర్నర్గా పనిచేస్తూ ఆగస్టు ఫిఫ్టీన్త్ నాటి ఆగస్టు ఫిఫ్టీన్త్న చెన్నైలో ఆయన ఆయన స్వగృహంలో జారి పడడంతో తలకు తీవ్ర గాయం కావడం జరిగింది. హాస్పిటల్కు తరలించిన తర్వాత చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. ఏ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేస్తున్నాడు? నాగాలాండ్ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేస్తున్నాడు నా లా గణేశన్గా చెప్పుకోవచ్చు. మనకు బీజేపీ సీనియర్ నేతల్లో ఈయన కూడా ఒకరండి. బీజేపీ పార్టీకి చెందిన వ్యక్తి, బీజేపీ సీనియర్ నేతగా చెప్పుకోవచ్చు మనం. ఈయన రెండు వేల పదిహేడు నుండి అండి రెండు వేల పదిహేడు నుండి రాజ్యసభ మెంబర్గా కూడా పనిచేశాడు. ఎవరు? లా గణేశన్ రాజ్యసభ మెంబర్గా ఎంపీగా పనిచేశాడు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో అండి రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఇరవై ఏడున మన కేంద్ర ప్రభుత్వం ఈయనను మణిపూర్ గవర్నర్గా అపాయింట్ చేయడం జరిగింది. మణిపూర్ గవర్నర్గా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పంతొమ్మిది వరకు మణిపూర్ గవర్నర్గా పనిచేసిన ఆయనను రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవైన ఎక్కడ అపాయింట్ చేయడం జరిగిందంటే నాగాలాండ్ గవర్నర్గా అపాయింట్ చేయడం జరిగింది. ఈయన స్వస్థలం ఎక్కడ అంటే తమిళనాడులోని చెన్నైగా చెప్పుకుంటాం, చెన్నై. మరి నాగాలాండ్ గవర్నర్ లా గణేశన్ మరణించడంతో అక్కడ ఖాళీ అయిన ఆ గవర్నర్ పోస్టును ఎవరికి అందించడం, ఎవరుతో ఫిల్ చేశారు అంటే అజయ్ కుమార్ భల్లాతో ఫిల్ చేయడం జరిగింది. అంటే నాగాలాండ్ నూతన గవర్నర్గా ఎవరు ఎవరు బాధ్యతలు చేపట్టారు? అజయ్ కుమార్ భల్లా అండి. ఓకే, వ్యక్తుల సమాచారంలో ఇంపార్టెంట్ న్యూస్గా డిస్కస్ చేయడం జరిగింది. మరి ఇవి మనం ఈ రోజు డిస్కస్ చేసిన కరెంట్ అఫైర్స్గా చెప్పుకోవచ్చు. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మన వాట్సాప్ ఛానల్ లెజెండ్ వాట్సాప్ ఛానల్ను కూడా ఫాలో కండి, టెలిగ్రామ్ ఛానల్ను కూడా ఫాలో కండి. All of you thank you అండి.